తమ్ముడు మామ యాక్టింగ్ చూసి నాకే మతిపోయి నైపు చూచూ చూచూ బావా అసలు అని గుంట్లో బాగాలేదు మందులేసుకోకుండా మందేస్తున్నామేంటి నాకు మందులేరా ఉప్పు లేక్కుంటే పూజ అబ్బాయి భద్రబ్బతో పెళ్ళి గొప్పించడానికి ఈ నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాటు ఉన్న ఈ యథవని చేసుకోవడానికి పూజ మొప్పుకుంటారా కానీ మేనర్కి ఏమి చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే అంటారే ఏం రా మనజువు అవును సార్ ఎమ్మగారి మేనర్కే అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆయమిదే దానికి భద్రంతో పెళ్లి చేస్తే ఆమెతో పాటు ఆస్తి గుడికి బలకాటాని అది లెక్క నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నపనే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదిగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంట ప్రసాద్ ఎలా ఉన్నావయ్యా ఏదో ఉన్నాను పూజ కోసం ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఇవండి వదిలి గారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి చెయ్యి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రై నేనే మాట్లాడతాడా పూజకి భద్రప్పకి పదవ తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెండి అర్థమైందా అలాగే తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తుంది అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానట్టుంది ఏముంది భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టిక్కెట్స్ తీసుకురావడానికి మా అత్తో లు అనుకున్నావా అత్తోరు లేకదా భయ్యా కానీ అక్కడ చెత్త నాయణులు ఉన్నారురా సార్ ఏంట ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ ఏంటి పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనో తరగతి పెళ్లి కూడా పెళ్ళి ఈ పెళ్ళికి పూజ వస్తుందా పెద్ద లాయర్ల కూర్చోనే వేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్ళి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను తీసుకొస్తే మన పని అవుతుంది పగ నాకు తెలుసు అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమణతో చెప్పు మావయ్య అని పూజ బోరును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటుకులు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోటానికి అలా నేను రెడీ ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టిస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అతని తర్వాత వస్తాడు ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్ళి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చుట్టానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటంటే మీరు అనేది చెప్తా విని అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసు కష్టం కల్పించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది నీకు అర్థమైంది కదా అర్థమైందండి మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసావు అనుకో వాళ్ళు పప్పాని స్పెషల్ నీకు ప్యాక్ చేస్తా ఊరుకోరా అవేం మాటలు డాడీ ఫస్ట్ ఏ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం చేస్తున్నాడు రండి లగేజ్ తీసుకోండి అయ్యా పూజే మూల నాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి అయ్యా చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పో నాకే సలహాలు ఇస్తాను భైరాగి ఈడికిదే ఆఖరి మాట కావాలా ರೈತುಲ ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ಬಾಬಾ ಎವ್ರಾ అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశావు అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మీచ్చినావా చాలా వచ్చి పని చేసినావు బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరికి పంపిస్తాను గుర్తుందా గుర్తుందో అట్టే వధువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా బావానుజుం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు బావా

కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి

ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతా తక్కువేదవా గేదె కుమ్ములు తీసేసట పేషంట్ రా దడ్డ తప్పుకొట్టేదవా ఏ ప్రోసెస్ అవ్వ సార్ గంగి గోవులు అంట నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళు నడకుండా మనంచం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేము రా ఇది నీకు తప్ప సరే మీరా రేయ్ ఎడదీరా సారీ సార్ పూజ అనుకొని ఏమనుకోట ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మర్ద చేస్తారు ఇలా పక్కడి కన్నా ఉంటే కళ్ళనే కనుభూస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా ఏంటండి పంకేంటే కోడేలు ఆరుబెట్టినట్టు అరిబెట్టారు పగలగొట్టి బాబులు పెడతారు ఇక్కడ బాబు చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడే సార్ సింగిల్ హ్యాండ్ కత్తి నోరుకాయ బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండు చేయి అట వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల్ మడుగు జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు మీ డాక్టర్ రవి ఊచకోత స్పెషలిస్ట్. మనుషుల రక్తాన్ని needle దైంట్ ఇతగా అర్థమైందా? అర్థమైంది. ఏ అర్థమైంది? పూజ మా ఇంట్లో కుడికలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి. ఎడడ వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు. వాళ్ళు ఏదైనా ప్రెషర్ అడిగితే తింగర్ మహోస్ గా నావుకు చోడు. స్పాంటిలిస్ గా ఇదొస్తే చెప్పే. మీరు చూడన్న స్టైల్ చూడన్న ఆ. ఎతుకు ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుతునారు. ఎవడైనా పెళ్ళి అపడంగ ట్రై చేస్తే వాడి మీద ఏడ. ఇంతకీ ఇతనే ఎవరు? పేరు ప్రణీత్. నమస్కారం. యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అబీని నుంచో పెట్టి మాట్లాడతావురా కూర్చో కూర్చోకు ఏ ఒప్పా ఇంత సిన్ని పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నా ఇంత తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను బాబు ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా నువ్వు ఐడియాతో చెప్పావు ఏ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకరి మాటలు ఏం ఏ అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ లో ఫీలింగ్స్ కనబడతాయా సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చావేంటి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకు తీసుకెళ్తానికి నేనేమన్నా ఆంజనే ఉండా వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడు నేసుకుని వచ్చేసా ఏంటి మా బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేస్తామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటకం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు వెళ్ళి రెస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేతంటావు దట్ ఈస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్